పరిటాల కుటుంబంలో పెళ్లి సందడి మొదలైంది. దివంగత టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పరిటాల రవి, ప్రస్తుత ఏపీ మంత్రి పరిటాల సునీతల కుమారుడు పరిటాల శ్రీరామ్ త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్నారు. శ్రీరామ్ను ఓ ఇంటివాణ్ణి చేయాలని భావించిన సునీత ఓ మంచి సంబంధం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఎట్టకేలకు శ్రీరామ్ కు పెళ్లి ఫిక్స్ అయింది. Janahitam ముందుగా చెప్పినట్లుగానే పరిటాల శ్రీరామ్ పెళ్లి అక్టోబర్ ఒకటవ తేదీన అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం నార్పల మండలం ఏవీఆర్ కన్స్ట్రక్షన్స్ కాంట్రాక్టర్ ఆలం వెంకటరమణ సుశీలమ్మల కుమార్తె ఆలం జ్ఞానతో పెళ్లి జరగనుంది. ఈ విషయాన్ని మంగళవారం కార్యకర్తల సమావేశంలోనే అధికారికంగా ప్రకటించారు మంత్రి సునీత. పరిటాల శ్రీరామ్ పెళ్లి అక్టోబర్ ఒకటవ తేదీన జరగనుందని ప్రకటించిన ఆమె ఈ నెల పదిన హైదరాబాద్ లో నిశ్చితార్థం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. దీంతో తెలుగు తమ్ముళ్లు, పరిటాల కుటుంబ అభిమానుల్లో ఆనందోత్సాహాలు వెల్లువిరిశాయి. వెంకటరమణ పరిటాల కుటుంబాల మధ్య ఎప్పటి నుంచో సన్నిహిత సంబంధాలు కొనసాగుతున్నాయి. వెంకటరమణ కుటుంబం కూడా టీడీపీలో క్రియాశీలకంగా పనిచేస్తోంది. ఆలం జ్ఞాన పెదనాన్న ఆలం నరసానాయుడు ప్రస్తుతం అనంతపురం టీడీపీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఆలం జ్ఞాన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. శ్రీరామ్ నిశ్చితార్థం హైదరాబాద్ లో చేస్తున్నందున పెళ్లి పరిటాల కుటుంబం స్వస్థలమైన వెంకటాపురంలో చేయాలని అభిమానులు సునీతను కోరారు. దీంతో అభిమానుల కోరిక మేరకు శ్రీరామ్ పెళ్లి అక్టోబర్ ఒకటిన వెంకటాపురంలోని అభిమానుల నడుమ వైభవంగా జరగనుంది. ఈ పెళ్లికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు ప్రముఖులు హాజరు కానున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.